ఏదైతే ఈ మధ్య కందుకూరు నియోజకవర్గంలో ఒక కాపు పేద కుటుంబం మీద జరిగినటువంటి దాడిలో కుటుంబం మొత్తం అన్యాయం అయిపోతే ఆ రోజున రాష్ట్ర ప్రజలకి కేవలం రెండు పర్సెంట్ మాత్రమే తెలుసు. ఎప్పుడైతే జనసేన స్టేట్ ప్రధాన కార్యదర్శి, కాపు స్టేట్ నాయకులు మా ఆమంచి స్వాములు గారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో, వెళ్ళి గుంటూరు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి ఆ కుటుంబానికి అండగా ఎప్పుడైతే తన మాటని ప్రజలకి తెలియపరిచారో దాదాపుగా తొంభై శాతం రాష్ట్ర ప్రజలకు ఈ రోజున ఆ సంఘటన గురించి అవగాహన వచ్చింది. ఆయన స్వాములు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే రియాక్ట్ అవుతారు. ఆయన కాపు సంబంధించిన నాయకులైనా సరే, నేను వాల్మీకి బోయా, నాకు అన్యాయం జరిగినా అడ్డంగా వచ్చి నిలబడతారు. నిన్న కందుకూరు ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే, ఎక్కడో ఉన్న నాయకులకి ఇక్కడేం పని మా ఊర్లో అని చెప్పి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. గౌరవనీయులు కందుకూరు ఎమ్మెల్యే గారు, మీరు ఒక్క మాట మీకు తెలుసో తెలియదో, ఆమంచి స్వాములు గారు నిజంగా బల ప్రదర్శన చెయ్యాలనుకుంటే ఒక్కరోజు టైం ఇస్తే స్టేట్లో ఉన్న లక్ష మందిని తీసుకొచ్చి కందుకూరులో కూర్చోబెట్టగలరు. అది పెద్ద విశేషమేం కాదు ఆయనకి. ఆయన గౌరవంగా వచ్చి అన్యాయం జరిగిన కుటుంబానికి తొందరగా న్యాయం చేయండి అని చెప్పని చాలా రిక్వెస్ట్గా గవర్నమెంట్ని, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మిమ్మల్ని కూడా అడిగారు, వచ్చి పరామర్శించండి సార్ అని చెప్పినాను గౌరవంగా. పూర్వం ఆమంచి స్వాములు గారు అయితే, నేను చూసినటువంటి ఆమంచి స్వాములు గారు అయితే ఒక్క రోజులో స్టేట్ మొత్తం లక్ష మందిని తీసుకొచ్చి కూర్చోబెట్టగలిగినటువంటి దమ్మున్న వ్యక్తి ఆయన. మీరు రాష్ట్ర ప్రజలు మీరు ఒకసారి గమనించండి, పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఆమంచి స్వాములు గారు మంగళగిరి జనసేనలో చేరిన రోజున దాదాపుగా ఎనభై వేల మందితోటి పార్టీలో చేరి, ఆ రోజు మీరు పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట అన్నారు, ఏమంటే పేదవాడికి కష్టం కలిగితే అడ్డంగా వచ్చి నిలబడ నిలబడేటువంటి వ్యక్తి ఆమంచి స్వాములు గారు, ఆయన గట్స్ చూసే నేను పార్టీలో చేర్చుకుంటున్నాను అన్నారు. ఈరోజు చేసింది అదే. ఆయన అక్కడ వాళ్ళ గురించి మాట్లాడేటువంటి గొంతు లేదు. ఆమంచి స్వాములు గారు ప్రశాంతంగా ఏసీ రూమ్లో పడుకోవచ్చు, ఆయన ఆయన జీవితాన్ని కూర్చున్నా కూడా ఆయన జరిగిపోద్ది. కానీ ఎక్కడో కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తన దృష్టికి వచ్చింది కాబట్టి వచ్చేశారు అనే మూర్ఖత్వంగా మాట్లాడలేదు, సబ్జెక్టే మాట్లాడారు. ఇలా జరిగింది, ఇది కరెక్ట్ కాదు కదా, ప్రభుత్వాలు వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం చేయించమని అడిగారు. దీంట్లో తప్పేముంది? ఇప్పుడు ఈ రోజున ఆమంచి స్వాములు గారు పూనుకున్నారు కాబట్టే ఇప్పుడు ఆ బాధితులకి న్యాయం జరిగే దిశగా ఖచ్చితంగా ఆయన పోరాడతారు. చివరి నిమిషం వరకు కూడా ఆమంచి స్వాములు గారు ఉంటారు. ఈ విషయంలో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆమంచి స్వాములు గారి యొక్క ఆ గుండె ధైర్యానికి మనం ఖచ్చితంగా మనం మెచ్చుకోవాల్సిందే. జై ఆమంచి స్వాములు గారు.